పన్నెండు సంవత్సరాలు బట్టి రక్తస్రావ రోగం కలిగినటువంటి ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నేను వస్త్రపు చెంగు ముడితే చాలు నాకు స్వస్థత వస్తుందని తన మనస్సులో అనుకున్నది. యేసు ప్రభు వెళ్ళిపోతున్నాడు. అనేక జనాభా ఆయన చుట్టూ వెళ్తునేటప్పుడు యేసు ప్రభువుకు తెలియకుండానే ఆయన మీద పడి ముట్టింది. యేసు ప్రభు యొక్క స్వస్థత ప్రభావం ఆయనలో నుంచి ఆమెలోనికి వచ్చి ఆమెను స్వస్థపరిచినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. దేవుడికి స్తోత్రం. మరి ఇక్కడ యేసు ప్రభు ఆమెకేమైనా ముందు వాగ్దానం ఇచ్చాడా? నువ్వు రామ్మా, నేను జనాల్లో వెళ్తాను, నువ్వు వచ్చి ఎక్కడో వచ్చి నా అంగి అలాగ ఎగురుతూ ఉంటే నువ్వు పట్టుకో, నీకు స్వస్థత వస్తుంది అని ఏమైనా మాట ఇచ్చాడా? ఇచ్చాడా? ఇవ్వలేదా? ఇవ్వలే. మరి ఆమె ఏమి ఉపయోగించింది? విశ్వాసాన్ని ఉపయోగించింది. మరి స్వస్థత వచ్చిందా రాలేదా? మరి ఇప్పుడు మనం విశ్వాసాన్ని శారదా నది దగ్గర ప్రయోగించగలమా? ఆర్కే బీచ్లో ప్రయోగించగలమా? వరదలు వస్తే ప్రయోగించగలమా? షద్రకు మేషాకు అబేద్నెగో అనే వ్యక్తులు అగ్నిగుండంలో వేయబడినప్పుడు వారి వస్త్రములు కాలిపోయాయా? తల వెంట్రుకలు కాలిపోయాయా? వారి శరీరం కాలిపోయిందా? కాలిపోయిందా? ఏమీ కాలిపోలేదు. అలాగే మనుషులు బయటకు వచ్చారు. అగ్ని ప్రమాదం మధ్యలోనికి మనం దూరిపోయి షద్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడిన దేవుడు నాకున్నాడని చెప్పి ఇప్పుడు అగ్ని మధ్యలో దూరి షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు అధ్యాయం ప్రభా అని చెప్పి అక్కడ చెప్తే ఏమవుతుంది? విశ్వాసం ఉపయోగించినట్ట ఉపయోగించకపోయినట్ట? ఇదే విషయాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు కొన్ని సమయములలో మనం విశ్వాసం ఉపయోగించడానికి కొన్ని సమయములలో కొన్ని సమయములలో ఆయన యొద్ద నుంచి మనకి మాట కావాలి, వాగ్దానము కావాలి. పేతురు గారికి ఇవ్వబడింది రమ్ము అని. రా అనే మాటను పేతురు గారు ఎవరికి ఇచ్చారు? పేతురు గారికి ఎవరిచ్చారు? యేసు ప్రభు ఇచ్చాడు. విశ్వాసము ఉండాలి. కొన్నిసార్లు ఆ విశ్వాసాన్ని నిశ్చయించుకోవడానికి, దేవుని యొక్క చిత్తం తెలుసుకోవడానికి ప్రభు వద్ద నుంచి వాగ్దానము లేదా మాట లేదా ఆయన యొక్క దర్శనం అనేది అవసరమై ఉంది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
అర్థమైందా లేదా? కొన్నిసార్లు మన విశ్వాసాన్ని ఉపయోగించడానికి దేవుని వద్ద నుంచి మాట కూడా అవసరం అవుతుంది.